ఔరంగాబాద్ గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రకాశం జిల్లా నుంచి మమ్మల్ని ఆహ్వానించినటువంటి రమణన్నకి, అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ మన జాతి బిడ్డలు ఈ గ్రామానికి వచ్చారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, దాన్ని విందామని చెప్పేసి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా రక్త సంబంధికులైనటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ వేదిక ఒక ప్రత్యేకమైనది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏబిఎన్, టీవీ నైన్, సాక్షి అనేక ఛానళ్ళు ఉన్నాయి. కానీ అన్ని ఛానళ్ళు అగ్రవర్ణాల ఛానళ్ళు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక మొట్టమొదటి మాదిగ యూట్యూబ్ ఛానల్ నాదే. ఆ యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి వ్యక్తిగా ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఈ భారతదేశంలో మొట్టమొదటి బాబు జగజీవన్ రావు గారి యొక్క విగ్రహం ఏర్పాటు చేసిన వేదిక మీద నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఎస్సీ వర్గీకరణ అంశం, ఈ ఎస్సీ వర్గీకరణ అంశం గురించి ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ పేరుతోటి వివిధ సంఘాల పేరుతోటి మాదిగలు కొట్లాడుతూనే ఉన్నారు. కారణం ఏంటంటే పదిహేను శాతం రిజర్వేషన్లో మాకేదో రెండు మూడు శాతమే వస్తున్నాయి, మిగతా ఉండబడినటువంటి రిజర్వేషన్లన్నీ మాల సోదరులే దోచుకుపోతున్నారు. కాబట్టి మా జనాభా ఎంతో మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే ముప్పై ఏండ్ల తర్వాత సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఈ ముప్పై ఏండ్ల తర్వాత సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? ఎస్సీ వర్గీకరణ అమలు చేయమని రాష్ట్రాలకు తీర్పు ఇవ్వలా, అమలు చేసుకునే హక్కు ఉందని చెప్పింది. అంటే వాళ్ళు అమలు చేస్తే అది అమల్లోకి వస్తుంది, వాళ్ళు అమలు చేయకపోతే మళ్ళా మనము పోరాటం చేయాలి. మనమేమో అమలు చేయమని పోరాటం చేస్తున్నాము, మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళేమో ఎస్సీ వర్గీకరణ అమలు చేయొద్దని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అంటే సమస్య ఇంకా పరిష్కారం కాలా, సమస్య మళ్ళా మొదలైంది. సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఎలా ఉన్నాయనేది మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను చూడండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాలో కారంచేడు అనే ఒక గ్రామంలో మాదిగల్ని కమ్మలు నరికి నరికి వెంటబడి ఊచకోత కోసి చంపినటువంటి సంఘటన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పుడు సంఘటన జరిగితే ఇప్పటి వరకు ఏ కోర్టు కూడా వాళ్ళ ఆ దోషులకి శిక్ష వేయలే. అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. కానీ నలభై ఏళ్ల క్రితం జరిగినటువంటి కారంచేడు ఘటనలో ఇప్పటి వరకు శిక్షల పడల. సరే, కారంచేడు ఘటన విషయాన్ని పక్కన పెట్టండి. తర్వాత చుండూరు జరిగింది కదా, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరులో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వెంటబడి వెంటబడి నరికి మురికాలంలో తొక్కిపడేశారు కదా. ఈ రోజు కూడా ఏ సుప్రీంకోర్టు కూడా ఆ చుండూరు గ్రామంలో దళితులను చంపినటువంటి కేసుకు సంబంధించినటువంటి జడ్జిమెంటు ఇవ్వలేదు. మన ఎస్సీ వర్గీకరణ కొట్టివేయడానికేమో నాలుగు సంవత్సరాల్లోనే తీర్పిస్తుంది, ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలే చేసుకోవచ్చు అని చెప్పడానికేమో తీర్పు ఇవ్వడానికి ఇరవై సంవత్సరాలు పడుతుంది. అంటే సుప్రీంకోర్టు తీర్పులన్నీ కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఎవరు ప్రధానమంత్రులుగా ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీర్పులు ఇప్పిస్తున్నారు. కానీ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి న్యాయ వ్యవస్థ స్వచ్ఛందంగా వ్యవహరించడం లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. స్పష్టంగా ఎలా అర్థమవుతుంది? నిజంగా సుప్రీంకోర్టులో నిజాయితీ ఉంటే ఆ రోజున వర్గీకరణ నిలిపివేసినటువంటి సుప్రీంకోర్టు ఈ రోజు అమలు చేయమని తీర్పు ఇవ్వాలి కదా. చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదేంది ఈ తీర్పు ఏంటి? అలాగే మళ్ళా ఆ జడ్జిమెంట్లో ఏమిచ్చింది? మనం దేనికోసం పోరాటం చేస్తున్నాం? విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, సంక్షేమ రంగంలో ఈ ఐదు అంశాల పట్ల మాకు వర్గీకరణ కావాలని చెప్పేసి మనం పోరాటం చేస్తుంటే సుప్రీంకోర్టు ఏ అంశాల మీద ఇచ్చిందో తెలుసా? ఒక విద్యారంగము, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు మాత్రమే వర్గీకరించుకునే అధికారం రాష్ట్రాలకు ఉంది అని చెప్పింది. అంటే రెండు అంశాలే, ఒక నిమిషం అన్న, రెండు అంశాల గురించే చెప్పింది. మిగతా రాజకీయ రంగాలేంటి? ఎమ్మెల్యే సీట్లు మాలలకిస్తే మళ్ళీ మనం కొట్లాడాలి, ఎంపీ సీట్లు మాలలకు ఎక్కువిస్తే మళ్ళీ మనం కొట్లాడాలి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ గ్రూప్ డికి సంబంధించి రైల్వే పోస్టులు కానీ ఇవన్నీ ఎవరి ఆధీనంలో ఉంటాయి? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. కానీ కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు సంబంధించినటువంటి ఏ ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ వర్గీకరణ అమలు జరుగుతుందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి. అంటే పక్కాగా బీజేపీ అనేది ఎస్సీ వర్గీకరణ అంశం పట్ల మన వల్ల మోసం చేసింది అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. సరే, ఈ అంశాన్ని అట్ట పెడితే, వర్గీకరణ అమలు కోసం చట్టం చేయాలనేటువంటి అంశాన్ని మనం పక్కన పెడితే ఇంకొక తీర్పు ఇచ్చింది. దానిలోనే క్రిమీ లేయర్ను ముందుకు తీసుకొచ్చింది. క్రిమీ లేయర్ ఏంది? ఇప్పటి వరకు ఎవరైతే దళిత సామాజిక వర్గాల్లో రిజర్వేషన్లు వాడుకొని ఉద్యోగాలు పొందుతున్నారో అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇంకా వర్తించకూడదు, మిగతా కులాలకు కూడా అవకాశం రావాలి కదా. ఇప్పటి వరకు ఏ కుటుంబాలైతే రిజర్వేషన్లు అనుభవించలేదో వాళ్ళకి అవకాశాలు ఇస్తే వాళ్ళు కూడా ఉద్యోగాల పరంగా కానీ విద్యాపరంగా కానీ అభివృద్ధి చెందుతారని చెప్పేసి క్రిమీ లేయర్ని తీసుకొచ్చింది. నేనేమంటున్నానంటే ఈ క్రిమీ లేయర్కి సంబంధించి మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, మందకృష్ణ మాదిగ గారు ఏం చెప్తున్నారంటే సంపూర్ణ సామాజిక న్యాయం క్రిమీ లేయర్ ద్వారానే సాధ్యం. ఇది పేపర్ స్టేట్మెంటు, యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చూడండి. ఇక ఈయన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఈ దక్షిణ భారతదేశంలో పెద్ద లీడర్. ఇక మాల సామాజిక వర్గానికి సంబంధించి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని ఒకటి హర్ష కుమార్ గారు నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఈయన సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే ప్రెస్ మీట్ బిట్ ఏం చెప్తున్నాడు అంటే, ఎస్సీ వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నాం, కానీ క్రిమీ లేయర్ని మేము స్వాగతిస్తున్నాం. వర్గీకరణకు మేము వ్యతిరేకం, కానీ క్రిమీ లేయర్ని మేము స్వాగతిస్తున్నాం అన్నాడు. దాని తాలూకా వీడియో మీరు చూడండి, ఇరవై ఆరు నిమిషాలు వీడియో చేశాడు. పదమూడో నిమిషం దగ్గర కరెక్ట్గా ఉంటుంది. ఈ వీడియోని మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఆయన ఏమంటున్నాడు అంటే, క్రిమీ లేయర్ని వర్తింపజేయండి, ఇప్పటి వరకు ఉద్యోగాలు పొందినటువంటి కుటుంబాలకి ఇక రిజర్వేషన్లు వర్తింపజేయకుండా కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అంటున్నాడు. నేను అంటున్నా, నాకు కృష్ణ మాదిగ గారు అన్న గౌరవమే, హర్ష కుమార్ గారు అన్న గౌరవమే. వీళ్ళు మేధావులు అని చెప్తున్నారు, నాయకులు అని చెప్తున్నారు, ముప్పై ఏళ్ళగా పోరాటాలు చేస్తున్నామని చెప్తున్నాడు, ఒక ఆయన రెండు సార్లు ఎంపీ అని చెప్తున్నారు. మీ మైండ్లో ఏమన్నా ఎక్కడన్నా మనువాదుల దగ్గర తాకట్టు పెట్టారా అని నేను అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నానయ్యా అంటే, అగ్రవర్ణాల్లో ఉండబడినటువంటి పేదలంట వాళ్ళు ఆర్థికంగా వెనకబడిపోయారంట. వెనకబడిపోయిన వారిని ముందుకు తేవడం కోసం పార్లమెంట్ ఒక చట్టం చేసింది. ఏమని చేసింది? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ కోసం పది శాతం రిజర్వేషన్లు వాళ్ళ కోసం సపరేట్గా తీసుకొచ్చింది. అసలు అగ్రవర్ణాల్లో పేదలు ఎంతమంది ఉన్నారు? అగ్రవర్ణాల్లో పేదల శాతం ఎంత? రెండు నుంచి మూడు శాతం ఉంటే వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ల శాతం ఎంత? పది శాతం వాళ్ళకి రిజర్వేషన్లు తీసుకొచ్చారు. నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు జరిగిన తర్వాత స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ అయితే ఆ పోస్టులు భర్తీ అయిన విధానాన్ని మీరు ఒకసారి గమనించండి. ఒక ఓసీ వాళ్ళకి అరవై నాలుగు మార్కులకు ఉద్యోగం వస్తే ఎస్సీ క్యాండిడేట్కి ఉద్యోగం రావడానికి డెబ్బై తొమ్మిది మార్కులు రావాల్సి వచ్చింది. అంటే రిజర్వేషన్లు మన కమల్లో ఉన్నాయా, వాళ్ళ కమల్లో ఉన్నాయా? అంటే అగ్రవర్ణాల్లో పేదలు వెనకబడితేనేమో వాళ్ళకి అభివృద్ధి చేయడానికి వాళ్ళకు పది శాతం ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు. అదే ఎస్సీల్లో ఎస్టీల్లో వెనకబడిపోయిన వాళ్ళని ముందుకు తీసుకురావడానికేమో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు తీసేయాలంట. ఇదేమి న్యాయం? మన జనాభా ఎంత? ఎస్సీ జనాభా ఎంత? పంతొమ్మిది శాతం ఉండబడినటువంటి మన జనాభాకి ఈ భారతదేశంలో రాజ్యాంగం ద్వారా మనకు కనిపించబడినటువంటి రిజర్వేషన్లు పదిహేను శాతం. అంటే ఇంకా నాలుగు శాతం ఎక్కువ జనాభా మనం ఉన్నాగా. నేను అంటున్నా మందకృష్ణ మాదిగ గారికైనా హర్ష కుమార్ గారికైనా మీరు క్రిమీ లేయరే పెట్టాలి, క్రిమీ లేయర్ ద్వారానే ఇంకా రిజర్వేషన్లు అందనటువంటి కుటుంబాలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి మేధావులకి, మీరేమైనా సూచనలు సలహాలు ఉంటే చేయండి అంటున్నటువంటి మేధావులకి నేను డిమాండ్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ విధంగా అయితే అగ్రవర్ణాల్లో ఉండబడినటువంటి పేదల్ని అభివృద్ధి చేయడం కోసం వాళ్లకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టారు, అదే విధంగా ఎస్సీ ఎస్టీల్లో ఉండబడినటువంటి పేదల యొక్క పర్సంటేజ్ ఎంతో తీయాలి, ఆ పర్సంటేజ్ ప్రకారం వీళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ కింద తీసుకురావాలని చెప్పేసి నేను మా నిజం మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఔరంగాబాద్ గడ్డ మీద నుంచి బాబు జగజీవన్ రావు గారి యొక్క విగ్రహం భారతదేశంలో మొట్టమొదట ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామం నుంచి ఈ ప్రతిపాదనని ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కానీ ఏ గ్రామంలో కానీ ఎవరు పెట్టరా. నేను ఎందుకు చెప్తున్నానయ్యా అంటే అగ్రవర్ణాల్లో ఎక్కడైనా అంటరానితనం ఉందా? కమ్మల్లో పేదలకు అంటరానితనం ఉందా? రెడ్లలో పేదలకు అంటరానితనం ఉందా? కాపుల్లో పేదలకు అంటరానితనం ఉందా? కానీ మాలల్లో పేదలకు కానీ మాదిగల్లో పేదలకు కానీ ఎస్సీల్లో ఎస్టీల్లో ఉండబడినటువంటి అన్ని జాతులకి అంటరానితనం ఉంది. అంటరానితనం ఉండబడినటువంటి మనకేమో క్రిమిలేయర్ అంట, అంటరానితనం లేనటువంటి వాళ్ళని అభివృద్ధి చేయడానికేమో వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు అంట. ఇదేమి న్యాయం? సరే, వాళ్ళంటే అగ్రవర్ణాల వాళ్ళు, మనువాదులు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది. అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. కానీ మేము దళిత సామాజిక వర్గాలకి నేతలము, దళితులకు మేమే నాయకులము, మేమే దిక్సూచి అని చెప్పుకునేటువంటి ఈ నాయకుల యొక్క మెదళ్ళు ఎక్కడికి పోయినాయి? క్రిమిలేయర్ని తీసుకొస్తారా? అంటే క్రిమిలేయర్లో ఇప్పుడు ఎవరు ఏదన్నా ఒక కుటుంబానికి ఒక చిన్న ఉద్యోగం వస్తే వాళ్ళకి రిజర్వేషన్లు వర్తింపజేయరా? ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళకేమో వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు, కోట్లాది రూపాయల ఆస్తులు వాళ్ళకున్నా కానీ వాళ్ళు క్రిమిలేయర్ అప్లై చేయరు. ఏ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎందుకు చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి, వాళ్ళ చెల్లెలు ఇంకో పార్టీకి అధ్యక్షులు, వాళ్ళకు పెట్టండి క్రిమిలేయర్.
అగ్రవర్ణ రాజకీయ పార్టీలో ఎన్ని సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రులుగా చేస్తారు, ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు అవుతారు, ఎన్నిసార్లు ఎంపీలు అవుతారు, ఎన్ని కోట్లు దోచుకుంటారు, ఎన్ని కోట్లు దాచుకుంటారు? వాళ్ళకేమో క్రిమీ లేయర్ లేదంట, వాళ్ళేమో ఎన్నిసార్లు అయినా పోటీ చేయొచ్చంట, వాళ్ళేమో ఎన్ని ఆస్తులైనా కూడబెట్టుకోవచ్చంట, వాళ్ళని అభివృద్ధి చేయడానికి ఏమో పది శాతం రిజర్వేషన్లు తీసుకొస్తారంట. మన వల్ల మనలో ఉండబడినటువంటి పేదలను అభివృద్ధి చేయడానికి కోసం మనకు మాత్రం క్రిమీ లేయర్ అని చెప్పేసి ఉన్న రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. మిత్రులారా గమనించండి, వర్గీకరణ పేరుతోటి ముప్పై ఏళ్లుగా చేసినటువంటి ఈ ఉద్యమం కేవలం సుప్రీంకోర్టు రాష్ట్రాలకు చేసుకునే అధికారం ఉంది అని మాత్రమే ఇచ్చింది. అది కూడా విద్యా ఉద్యోగ రంగాల్లో మాత్రమే. కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఏ సర్వీసుల్లో కూడా వర్గీకరణకు సంబంధించినటువంటి ఊసే లేదనేది మీరు అందరూ గమనించాలి. నిజంగా బీజేపీ గనక మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే, నిజంగా బీజేపీ గనక మాదిగల మీద ప్రేమ ఉన్నా, విశ్వసనీయత ఉన్నా, విశ్వాసం ఉన్నా కానీ మాదిగలు చేసినటువంటి పోరాటానికి బీజేపీకి మనం అండగా నిలబడినటువంటి తీరుకి వాళ్ళు ఖచ్చితంగా సుప్రీంకోర్టు ద్వారా పార్లమెంట్ ఒక చట్టం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ద్వారా సూచన చేయించి చట్టం చేసినట్టయితే ఈ రోజున భారతదేశంలో ఉండబడినటువంటి ప్రతి రాష్ట్రంలో ఈ రోజున ఎస్సీ వర్గీకరణ అమల్లో ఉండేది. కానీ సుప్రీంకోర్టు తీర్పుని కేవలం రాష్ట్రాలకు వదిలేస్తూ మీకు తాంబూలాలు ఇచ్చాము తన్నుకు చావండి అనేటువంటి పద్ధతిలో బీజేపీ కావాలని చెప్పేసి కుట్రపూరితంగా ఈ విధమైనటువంటి తీర్పు ఇచ్చింది అనేది అందరికీ స్పష్టం చేస్తూ మరొకసారి నేను చెప్తూ ఉన్నా, క్రిమీ లేయర్ అనేది క్రిమీ లేయర్ అనేది రిజర్వేషన్లు ఎత్తివేయడానికి పన్నినటువంటి పన్నాగంలో ఒక మొదటి మెట్టని, ఎవరైనా సరే క్రిమీ లేయర్ గురించి మాట్లాడితే అది దళిత నాయకులైనా సరే వాళ్ళు దళిత ద్రోహులని, మీరు అగ్రవర్ణాల యొక్క మోచేతి నీళ్లు తాగుతూ వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ వాళ్ళ యొక్క ఆలోచనలు మీరు అమలు చేయడం కోసం దళిత జాతిలో ఉండబడినటువంటి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ఖచ్చితంగా ఎక్కడైనా కానీ ఈ క్రిమీ లేయర్ గురించి ఎవరైనా మాట్లాడితే మీరు ఖచ్చితంగా దళిత ప్రజలు మిమ్మల్ని దళిత ద్రోహులుగా చూస్తారని చెప్పేసి, ఏ విధంగానైతే అగ్రవర్ణాల్లో ఉండబడినటువంటి పేదలకి వాళ్ళకి రెండు శాతం ఉండబడినటువంటి పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు, ఖచ్చితంగా మేము వాళ్ళలాగా అన్యాయంగా కోరుకోవట్లా, వాళ్ళలాగా అధర్మంగా కోరుకోవట్లా, రెండు శాతం ఉండబడినటువంటి మాకు పది శాతం ఇవ్వమని మేము అడగట్లా. డేటా తీయండి, మా మాదిగ సామాజిక వర్గంలో ఎంతమంది పేదలు ఉన్నారో తీయండి, మా మాల సామాజిక వర్గంలో ఎంతమంది పేదలు ఉన్నారో తీయండి, మా ఎస్టీ సామాజిక వర్గంలో ఎంతమంది పేదలు ఉన్నారో తీయండి. డేటా ప్రకారమే మేము ఎంత పర్సంటేజ్ పేదలుంటే అంత పర్సంటేజ్ మాకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు కేటాయించాలని, రిజర్వేషన్లు అనేవి మన హక్కు అని, రిజర్వేషన్లు అనేటువంటివి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మన తాత అయినటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకు కల్పించబడినటువంటి మన హక్కు అని చెప్పేసి మనకేమో ఒకవైపు నుంచి రిజర్వేషన్లు ఎత్తేస్తూ ఒకవైపు నుంచి అగ్రవర్ణాల్లో ఉండబడినటువంటి వాళ్ళకు రిజర్వేషన్లు తెచ్చుకుంటున్నటువంటి ఈ అగ్రవర్ణ ప్రభుత్వాల్ని ఖచ్చితంగా మనం ప్రశ్నించాలని, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కోట్లాది మంది ప్రజానికం ఉండబడినటువంటి ఈ దళిత జాతి తప్పుదో పట్టుకోకుండా రాజ్యాధికారం అనేటువంటి ఒక మార్గం వైపు నడవాలని చెప్పేసి ఆ ప్రయత్నంగా EWS రిజర్వేషన్లు దళితులకు కావాలని చెప్పేసి ఎవరు పోరాటం చేసినా, లేదు రాజ్యాధికారం వైపు నడిపించే వైపు ఎవరు పోరాటం చేసినా కానీ ఖచ్చితంగా ఆ నాయకులను సపోర్ట్ చేసే దగ్గర, వాళ్ళను ముందుకు తీసుకెళ్లే దగ్గర, వాళ్ళకి సమాజానికి తెలియజేసే దగ్గర మా నిజం మీడియా ముందుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఔరంగాబాద్ గ్రామానికి చెందినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి రమణానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.